హాయ్ అండి, నమస్తే. నా పేరు భాగ్యరాజ్ అండి. ఈరోజు నేను నాగులుప్పలపాడు పచ్చిమిర్చికి ఫీల్డ్ ఫీల్డ్ విజిట్కి వచ్చానండి. ఇక్కడ అనిల్ అన్నని బిగ్ ఫార్మర్ ఉన్నానండి. పచ్చికాయకి ఒక పాతిక ఎకరం దాకా పచ్చికాయ వేసాడండి. ఏ ఏ రకాలు వేసి అనేది కూడా చెప్తాను. ఇక్కడ వచ్చేసరికి వీళ్ళు నాలుగు రకాలు అయితే వేసారండి పచ్చికాయకి. అది వచ్చేసరికి సూరజ్ వన్ నైన్, అది టూ ఇన్ వన్గా పనిచేసిద్దండి. పచ్చికాయ కోసుకోవచ్చు, మళ్ళీ ఎర్రగాయకి పెట్టుకోవచ్చు అండి. తర్వాత జెర్సీ ఫిఫ్టీ సిక్స్ వేసారండి, అది ఓన్లీ పచ్చికాయ రకమేనండి. తర్వాత ఇది డెక్కన్ కూడా వేసారండి. కొన్ని కొన్ని ఎకరాలు, ఈ పాతిక ఎకరాల్లో ఏమేమి వేసారనేది చెప్తున్నా. డక్కన్ వేసారండి, అది ఓన్లీ పచ్చికాయదేనండి. తర్వాత తుఫాన్ వేసారండి, అది ఓన్లీ పచ్చికాయదే. ఒక్క సూరజ్ వన్ నైన్ వచ్చేసరికి ఇది పచ్చికాయ ప్లస్ ఎర్రకాయ కూడా పెట్టుకోవచ్చు అండి. ఈ పొలం అయితే కొద్దిగా బెట్టకొచ్చి బెట్ట ముడతలా తగులుతుందండి. ఖచ్చితంగా నీళ్లు వేసిన తర్వాత అయితే ఇది మంచి లైన్కి వస్తుంది. నీళ్ళు వేసిన తర్వాత రెండు స్ప్రేయింగ్లు మంచి పడితే మంచి లైన్కి వస్తుందండి. ప్రస్తుతానికి కొద్దిగా బెట్టగా ఉండి బెట్ట ముడత తగులుతూ ఉంది. అందుకే నేను న్యూట్రియన్స్ చెప్పాను, అగ్రిపో లాంటిది. నేనైతే ఏదో ఒకటి చెప్పనండి, ఏదో ప్రోడక్ట్ తెచ్చి అది చేతిలో పట్టుకొని ఇది కొట్టండి ఇది కొట్టండి అని నేను చెప్పనండి. ఇక్కడ ఏదైతే రియాలిటీలో ఏది ఉందో, ఇక్కడ ఏదైతే రియాలిటీలో అవసరమో అదే చెప్తానండి. ఏదో భయం మందులు పట్టుకొని ఆ బాటిల్ తీసుకొచ్చి ఇది కొట్టేవు కదా, నీట్గా ఉంది కదా, అందరు కొట్టుకోమను కదా, ఈ మాటలు చెప్పనండి. ఇక్కడ రియాలిటీలో ఏది అవసరమో, పొలంలో ఏది అవసరమో అదే చెప్తానండి. ఈ పొలానికి వచ్చేసరికి ఈ స్టేజ్లో వచ్చేసరికి మూడు స్ప్రేయింగ్లు చెప్తానండి. ఆ మూడు స్ప్రేయింగ్లు చూడండి, నెంబర్ వన్గా ఉంటాయి. చూడండి, అక్కడక్కడ బొబ్బరు కూడా తగులుతుందండి. చూసారంటే అక్కడ ఒక చెట్టు, అక్కడ ఒక చెట్టు. మీరు చూసారంటే ఇక్కడ తలమాడు కూడా తగులుతూ ఉందండి. మొక్కలు చూడండి, గమనించండి, తలమాడు కూడా తగులుతుందండి. మొన్నటిదాకా కొద్దిగా వానలు పడి ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్ల తలమాడు కూడా వస్తుందండి. ఈ మొక్కలు చూడండి, కొంచెం బొబ్బరు తగులుతుంది ఇగురుల్లో, ఆ మొక్కలో బొబ్బరు తగులుతుందండి. తర్వాత వచ్చేసరికి చూస్తూ ఉండండి, తలమాడు తగిలండి. నేను తిరిగిన చోటే రెండు మూడు మొక్కలు తలమాడు తగులుతుందండి. దానికే నేను నాటివో చెప్ప చెప్పొచ్చానండి అన్నకి. ఈ స్టేజ్లో అయితే నేనైతే మూడు స్ప్రేయింగ్లు చెప్పానండి అన్నకి. ఫస్ట్ వచ్చేసరికి లెసెంటా అగ్రిప్రో చెప్పానండి. తర్వాత వచ్చేసరికి ప్లెసివా క్వాంటిస్ చెప్పానండి. తర్వాత అక్కడక్కడ తలమాడు తగ్గుతుంది కాబట్టి నాటివో, తర్వాత ప్లాంటోమైసిన్, అంబిషన్ మూడు కలిపి కొట్టుకోమని చెప్పానండి. అది వాటర్ పెట్టిన తర్వాత నాటివో కొట్టమన్నానండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి లెసెంటా అగ్రిప్రో కొట్టమన్నాను. తర్వాత ప్లెసివాకి కూడా వాటర్ కావాలి, వాటర్ పెట్టిన తర్వాత రెండు స్ప్రేలు చెప్పానండి. ఓకే, thank you అండి. ఇప్పుడు చెప్పిన మనం మూడు స్ప్రేలలో లెసెంటా అగ్రిప్రోలో వచ్చేసరికి రీజెంట్ కాన్ఫ్లర్ ఉంటుంది కాబట్టి దోమ, తామర పురుగు ప్లస్ అగ్రిప్రో వల్ల మైక్రోన్యూట్రియన్స్ అన్నీ కవర్ అవుతాయండి. అలాగే రెండో స్ప్రే వచ్చేసరికి ప్లెసివా క్వాంటిస్ అండి. అంటే ప్లెసివాలో వచ్చేసరికి పెగాసస్, బెనివియా రెండు కలిసి ఉంటాయి కాబట్టి పెగాసిస్తో దోమ కవర్ అవుతుంది, బెనివియాలో వచ్చేసరికి తామర పురుగు కవర్ అవుతుంది. ఎక్కడన్నా పచ్చ పురుగు, లద్దె పురుగు లాంటివి ఉంటే అవి కూడా పోతాయండి. తర్వాత క్వాంటిస్కి న్యూట్రియన్స్ మొత్తం లిక్విడ్ రూపంలో తొందరగా అందుతాయి మొక్కకి, న్యూట్రియన్స్ కూడా కవర్ అవుతాయి అక్కడ. తర్వాత వచ్చేసరికి నాటివో అండి. నాటివోలో ఏం జరిగిద్దంటే తలమాడు కవర్ అవుతుందండి. తర్వాత ప్లాంటమైసిన్ వల్ల బ్యాక్టీరియా ఫంగల్ బ్యాక్టీరియల్ ఫంగల్ కూడా కవర్ అవుతాయండి. తర్వాత వచ్చేసరికి అంబిషన్ వల్ల మనకి సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ కవర్ అవుతుంది, ప్లస్ అమైనో యాసిడ్స్ కూడా కొంత కవర్ అవుతాయి, గ్రోతింగ్ వస్తుంది, ప్లస్ పచ్చదనం.
సూపర్ ఎక్స్ట్రాడినరీ అదిరిపోయిందిగా.